మతేసు సువార్త రెండవ అధ్యాయం రాజైన హీరోదు దినముల యూదయ దేశపు బెక్లహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు ఎరుషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపు వచ్చితిమని చెప్పిది రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా ఎరుషలేము వారందరును కలవరపడి కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండు శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను అందుకు వారు యూదయా బెత్లహేమలోనే ఏలయనగా యూదయ దేశపు బెత్లహేమ నీవు యూదా ప్రధానులలో ఎంతమాత్రమునూ అల్పమైన దానవు కావు ఇస్రాయేలను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి అంతటా హీరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనునూ వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లహేమునకు పంపెను వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను వారు ఆ నక్షత్రమును చూచి భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తన పెట్టెలు విప్పి బంగారమును సామ్రాణిని భోలమును కానుకలుగా ఆయనకు సమర్పించరి తరువాత హేరోదు నగకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి వారు వెళ్ళిన తరువాత ఇదిగో దూత స్వప్నమందు యసోపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెదకపోవుచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే నిండుమని ఆయనతో చెప్పాను అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుక్కొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణము వరకు అక్కడ నుండిను ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తన జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొని కాలమును బట్టి బెత్లహీములోనూ దాని సకల ప్రాంతములలోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలనందరినీ వధించెను అందువలన రామాలో అంగలార్పు వినబడను ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనుల్లకయుండెను అని ప్రవక్త అయిన ఇర్మియా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరను హేరోదు చనిపోయిన తరువాత ఇదిగో ప్రభువు దూత ఐగుప్తులో యోసైపునకు స్వప్నమందు ప్రత్యక్షమై నీవు లేచి శిశువును తల్లిని తోడ్కొని ఇస్రాయిల్ దేశమునకు వెళ్ళుము శిశువు ప్రాణము తీయచూచుండున వారిని చనిపోయిరని చెప్పాను అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడ్కొని ఇస్రాయిల్ దేశమునకు వచ్చాను అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హీరోదునకు ప్రతిగా యూదయ దేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవరచి స్వప్నమందు దేవుని బోధింపబడిన వాడే గలలీయ ప్రాంతమునకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఈలా ఇంతటితో రెండవ అధ్యాయం ముగింపు